హాయ్ అండి, welcome to our channel Sailaja Angels అండి. ఈరోజు కొబ్బరి అన్నం ఎలా తయారు చేసుకోవాలో మనం చూసుకుందామండి. కొబ్బరి అన్నానికి కావాల్సిన పదార్థాలు: కొబ్బరికాయలు, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, ఇంకా దాంట్లో మన బిర్యానీ ఆకు, బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి కదండి అవన్నీ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, తాలింపు వేసుకోవడానికి కరివేపాకు, బాస్మతి రైస్ అండి. ఇవన్నీ ముందుగా మనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. మనకి బిర్యానీ కంటే కూడా ఇది కూడా సింపుల్గా అయిపోయే ప్రాసెస్ అండి. కొబ్బరి అన్నం చాలా ఈజీగా అయిపోతుంది. త్వరగా మనకి ప్రిపేర్ చేసుకోవడానికి కూడా చాలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, చిన్నుల్లిపాయలు, అల్లం, కొబ్బరికాయలు. 1 కేజీ రైస్కి నేను ఒక 2 కొబ్బరికాయలు తీసుకున్నానండి, మీడియం సైజువి. అవి పగలగొట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పేస్ట్ పట్టుకోవాలండి. ఇవన్నీ కట్ చేసి నేను చిన్నుల్లిపాయలు, అల్లం, కొబ్బరి అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరిని మనం మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి, చూపిస్తున్నాను కదా, 2 కాయలు ఇవి. ఫస్ట్ కొన్ని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని నేను మెత్తగా మనం బాగా మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలండి. మనం ఈ కొబ్బరితోటే కొబ్బరి పాలు తీస్తాము. ఇదిగోండి చూసారా. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని మనం ఒక బౌల్లో తీసుకుందామండి. ఇదిగోండి, నేను మెత్తగా మిక్సీ పట్టాను, చూసారు కదా. మిక్సీ పట్టుకొని ఉన్న మిగతావి కూడా మొత్తం అన్నీ మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ అంతా ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుందామండి. తర్వాత అల్లం చిన్నుల్లిపాయలు అండి. ఇప్పుడు మనం కొబ్బరి పాలు యూజ్ చేస్తాం కాబట్టి మనం మసాలాలో ఎక్కడ కూడా కొబ్బరి అనేది వాడమండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్టే వాడాలి. అల్లం చిన్నుల్లిపాయలు కూడా మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి, నేను చూపిస్తున్నాను కదా ఇలాగా. చాలా సింపుల్ అండి. వేడి వేడిగా తింటే చాలా బాగుండేది కొబ్బరి అన్నం. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. కొబ్బరి అన్నం చేసుకునే ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా త్వరగా మనం చేసుకోవడానికి బాగా పెద్ద టైం అయితే పట్టదండి. ఇది త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, అల్లం చిన్నుల్లిపాయ కూడా నేను పేస్ట్ చేశాను. ఇదన్నీ మనం ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందామండి. మొత్తం అంతా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను.
మనం కొబ్బరి పాలు వేసి చేస్తాం కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. మనం ఈ కొబ్బరి మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, మనం కర్రీలో కూడా దీన్ని నేను పచ్చి కొబ్బరి పేస్ట్ కొంచెం తీసి పక్కన పెట్టానండి. పక్కన పెట్టుకొని మనం కర్రీలో కూడా పచ్చి కొబ్బరి యూజ్ చేస్తే కర్రీస్ కూడా చాలా బాగుంటాయి. నేను కేజీ రైస్ తీసుకున్నానండి. ఒక సోలకి చెంబు వాటర్ వేస్తాను. మనం ఆల్రెడీ మిక్సీ పట్టేటప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసాం కాబట్టి నేను ఒక చెంబున్నర వరకు దీంట్లో కలిపానండి. ఇదిగోండి, ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడు మనం ఒక బౌల్ ఒకటి తీసుకొని దీనికి ఒక క్లాత్, కాటన్ క్లాత్ ఏదైనా మనం వాటర్ వడకట్టుకోవడానికి క్లాత్లో నుంచి వాటర్ దిగే కింద మనకు బౌల్లో పడడానికి సరిపడా క్లాత్ ఒకటి, కాటన్ క్లాత్ ఏదైనా కానీ మీరు అదిగోండి వాటర్ మనం పోసినప్పుడు ఆ బౌల్లోకి క్లాత్లో నుంచి కిందకి వెళ్ళాలండి. అలాంటి క్లాత్ ఏదైనా ఒకటి మీరు ఏర్పాటు చేసుకొని ఇలాగ మనం చేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, వాటర్ కలిపిన మిశ్రమం, ఇప్పుడు ఇది మనం అంతా వడకట్టుకుందామండి. వడకట్టుకొని దీనిలో నుంచి పాలను వరకు తీసుకొని మనం కొబ్బరిని తీసేసుకుంటామండి. ఇదిగోండి, ఇలా వడకట్టుకోవాలి. మొత్తం ఇలా వడకట్టుకొని మనం పాలు తీసుకోవాలండి దీంట్లో నుంచి.
ఆకలి అవుతుంది.
చూసారు కదా, ఇలా మొత్తం వాటర్ నేను వడకట్టు మొత్తం మీకు చూపిస్తున్నాను. వాటర్ అంతా వేసానండి. మనం బాగా గట్టిగా ఈ వాటర్ అంతా పిండుకొని మనం అంతా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. వాటర్ ఇలా తీసుకోవాలండి. ఇవన్నీ కొబ్బరి పాలు ఇలా తీసుకోవాలండి. ఈ పేస్ట్ కూడా మనకు వేస్ట్ అవ్వదండి. దీన్ని ఎండబెట్టుకొని మనం ఎండబెట్టుకోవచ్చండి. దీన్ని ఎండబెట్టుకొని ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదండి, ఇది ఎండబెట్టుకుంటే మన కర్రీస్లో పైన వేసుకోవడానికి అలా యూజ్ కూడా అవుతుందండి. ఇదిగోండి, నేను చూపిస్తున్నాను చూడండి. దీన్ని ఎండబెట్టుకుంటే మనకి ఇది సరిపోతుంది, వేస్ట్ ఏం కాదండి అది కూడా. ఇదిగోండి, కావాల్సిన చెక్క అండి, లవంగాలు, బిర్యానీ ఆకు, మనకి ఇదిగోండి ఐటమ్స్ అన్నీ నేను చూపిస్తున్నాను. పుదీనా, కరివేపాకు, జాపత్రి, జాజి పువ్వు, పచ్చిమిర్చి అండి. దీనిలో ఆనియన్ కూడా వేయకూడదండి. ఆనియన్ వేసుకుంటే స్వీట్ వస్తుంది. మనకు ఆల్రెడీ కొబ్బరి పాలు స్వీట్ ఉంటుంది కాబట్టి మనం ఆనియన్ వేసుకోవాల్సిన అవసరం లేదండి దీంట్లో. ఇదిగోండి, నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి కేజీ ప్యాకెట్ కదా, నేనేం కొలవలేదండి. కడిగి నానబెట్టుకున్నామండి వీటిని. మనం తాలింపు వేసుకునే లోపు ఇవి చక్కగా నానిపోతాయి. ఇదిగోండి, నేను చూపిస్తున్నాను చూడండి. ఒక 4 గంటల వరకు నూనె వేసుకుంటున్నానండి. మనం డేక్షా పెట్టుకొని దీనిలో ఒక 4 గంటల వరకు నూనె వేసుకుని ఆయిల్ వీట్ అయిన తర్వాత దీనిలో చెక్క, లవంగాలు, జాజి పువ్వు, జాపత్రి ఇవన్నీ, బిర్యానీ ఆకు అన్నీ వేసి కొంచెం లైట్గా చిటపట అనే వరకు వేయించుకుందామండి. ఇవి అలా వేగిన తర్వాత
చాయ్.
చూసారు కదా, అది ఆయిల్ వేసినప్పుడు అవి చిటచిటా అంటున్నాయి చూసారండి. ఇలా మొత్తం అన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఈ దినుసులన్నీ కొంచెం లైట్గా వేగిన తర్వాత మనం మసాలా వేసుకోవాలండి దీంట్లో. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది, త్వరగా అయిపోతుందండి. మనకి బిర్యానీకి పట్టే అంత టైం కూడా దీనికి మనం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, మొత్తం అన్నీ వేసుకొని ఇలా వేయించుకోవాలి. లైట్గా దోరగా వేగిన తర్వాత దీనిలో మనం మసాలా వేసుకోవాలండి. ఇది కేవలం అల్లం చిన్నులపాయ పేస్ట్ మాత్రమేనండి. దీనిలో మనం కొబ్బరి యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కొబ్బరి పాలు తీసే సపరేట్గా పక్కన పెట్టుకున్నాం కదా. మనం ఆ కొబ్బరి పాలు యూజ్ చేస్తాం కాబట్టి దీనిలో మనం కొబ్బరి యూజ్ చేసే పని లేదండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకోవాలి. కొంచెం అన్నీ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. ఇది బాగా వేగిన తర్వాత ఇది స్మెల్ మనకి తెలిసిపోతుంది. చూసారా, కలర్ చేంజ్ అయింది. బాగా వేగిన తర్వాత మనం రైస్ తీసుకున్నాం కదండి, మనం ఎన్ని రైస్ అయితే తీసుకున్నామో ఇప్పుడు నేను సోలకు వచ్చేసి ఒక చెమ్ము వాటర్ వేస్తానండి. మీరు దేంతో అయితే రైస్ తీసుకుంటారో దాంతో 1కి 1 సరిపోతుంది. ఇదిగోండి, నేను ఒక సోల రైస్కి ఒక చెమ్ము వాటర్ వేస్తున్నాను. 2 సోలాల బియ్యానికి 2 చెమ్ములు వాటర్ వేసానండి. చూపిస్తున్నాను చూడండి మీకు. ఇలా వేసుకొని 2 చెమ్ములు మనం కొబ్బరిని మిక్సీ పట్టి తీసిన పాలు ఉంది కదండి, పాలు మనం వేసుకోవాలి దాంట్లో. ఇదిగోండి, నేను 2 చెమ్ములు వేసాను. ఇప్పుడు ఇవి మనకి మనం సేమ్ పలావ్లో ఎలాగైతే మనం ఎసరులోనే ఉప్పు వేసుకుంటామో అలాగే దీనిలో కూడా ఉప్పు వేసుకోవాలండి. బియ్యం బాగా నానిపోయినాయి చూసారా. నానిన బియ్యాన్ని వడకట్టి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మనకు ఎసరు తొరలేలోపు ఈ రైస్లో నుంచి వాటర్ అంతా ఇదవుతుంది. మనం వడకట్టుకుని పక్కన పెట్టుకున్నాము. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ రైస్ దానిలో వేసేసి ఒకసారి మనం తిప్పుకుంటే సరిపోతుందండి. మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, వాటర్ మరుగుతుంది చూసారా. స్మెల్ కూడా బాగుంటుందండి. ఇది ఉడికేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా బాగా మరుగుతుంది చూసారా వాటర్. ఇలా బాగా మరిగిన తర్వాత మనం రైస్ దీనిలో వేసుకోవాలండి.
ఇదిగోండి రైస్ నేను వేస్తున్నాను చూడండి. రైస్ మొత్తం ఇది కేజీ రైస్ అండి. మొత్తం రైస్ అంతా దీనిలో వేసుకొని మనం ఒక్కసారి బాగా కలిసే వరకు తిప్పుకొని మూత పెట్టేసుకోవాలండి. పద్దాకలు మనం తిప్పుతుంటే ఏంటంటే రైస్ విరిగిపోతుంది. అలాగా పెద్ద ఊకులు కాకుండా మనం రైస్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అన్నీ కలిసిపోయేలాగా ఒకసారి తిప్పుకొని మనం మూత పెట్టుకోవాలండి. నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఒకసారి మొత్తం బాగా అలా కలిసేలాగా కలిపి మూత పెట్టేసుకోవాలండి. మనం ఎలా పడితే అలా తిప్పామంటే రైస్ ఇరిగిపోయి ముక్కలు ముక్కలుగా అవుతుంది. అలా కాకుండా ఇదిగో చూసారా, రైస్ మనం వేసిన తర్వాత నేను ఒక్కసారి తిప్పానండి. ఇప్పుడు మనకి అట్లా బబుల్స్ వస్తున్నాయి చూసారా. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా పైకి కిందకి కలిసిపోయేలాగా తిప్పితే మనకు పైన ఉన్న రైస్ అంతా అడుక్కి వెళ్ళిపోయి అడుగున్న రైస్ పైకి వచ్చిద్దండి. చూసారా, నేను వేసిన పాలు రైస్కి బాగా కరెక్ట్గా సరిపోయిందండి. మీకు నేను ఈ వాటర్ కూడా ఇంకిపోయిన తర్వాత ఎలా ఉడికిందో మీకు నేను చూపిస్తాను తర్వాత. మనం కరెక్ట్ మెజర్మెంట్స్తో వేసుకుంటే చాలా బాగుండిద్దండి కొబ్బరి అన్నం. ఇదిగోండి చూసారా, పొడి పొడిగా చాలా చక్కగా వచ్చింది, బాగా కుదిరిందండి. మీరు కూడా ట్రై చేయండి, కొబ్బరి అన్నం చాలా బాగుండిద్ది. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. చూసారా, ఎక్కడ కూడా అడుగంటుకోలేదు. రైస్ కూడా మీకు నేను చూపిస్తాను చూడండి. ఎక్కడ కూడా అంటుకుపోయినట్టు కానీ లేకుండా పొడి పొడిగా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. నేను ఫైనల్గా ఇదిగోండి కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను చూడండి. ఇంక ఇలా మనం కొత్తిమీర వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, చాలా బాగుంటుంది దీనిలో.